Welcome to DY news.
మాజీ శాసనసభ్యుడు అహంకార పూరిత మాటలు మానుకోవాలి. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంతు షిండే అహంకారపూరిత మాటలు మానుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాంరెడ్డి హితవు పలికారు. పిట్లం మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ jukkalmla తోట లక్ష్మీకాంతరావుపై షిండే చేసిన వ్యాఖ్యలను రాంరెడ్డి ఖండించారు. ఎమ్మెల్యేగా గెలిచిన తోట 3 నెలల్లో నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారన్నారు అని అన్నారు.
మరి నిన్ననో మొన్ననో మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ నాయకులు హనుమంత్ షిండే గారు మరి మా శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు గారిని ఉద్దేశించి కోర్టులో కేసు వేశాను, మరొక 3 నెలల్లో ఎమ్మెల్యే పోతాడు, నేనే మళ్ళీ ఎమ్మెల్యేని అవుతాను, బౌన్సర్లను పెట్టుకున్నాడు, గన్మెన్లను పెట్టుకున్నాడు, వీళ్ళు లేకపోతే ప్రజల్లో తిరగలడా అని వాళ్ళ కార్యకర్తల సమావేశంలో చెప్తా ఉన్నాడు. ఈ మీడియా సమావేశం ద్వారా నేను షిండే గారిని అడుగుతా ఉన్నా, 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికైన నువ్వు ఈ నియోజకవర్గానికి చేసింది ఏమిటి? హాస్టల్ వార్డెన్గా ఉన్న నువ్వు రిజైన్ చేయడం ద్వారా ఒక పర్యాయం ఓడిపోయి ప్రజల సానుభూతితో మరి ఎమ్మెల్యే ఎన్నికైన నువ్వు నీ అవకాశవాదంతో తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడును కాదని చంద్రశేఖరరావు వెంబడవడం జరిగింది.